Hello and welcome to MeeDhanu. ఈరోజు వీడియోలో restaurant style jeera rice ఇంట్లోనే టేస్టీగా ఈజీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా jeera rice ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గ్లాస్ బాస్మతి రైస్ని వాష్ చేసి 1 అవర్ సోక్ చేయండి. ఇప్పుడు పాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేయండి. నెయ్యితో వండడం వల్ల జీరా రైస్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులోనే చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, యాలకులు 3, మీ దగ్గర ఉంటే 2 పెద్ద యాలకులు కూడా యాడ్ చేయండి. అలానే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ షాజీరా కలిపి ఉన్నది యాడ్ చేశాను. మీరు కారం తినేదాన్ని బట్టి పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోండి. వీటన్నిటిని 30 సెకండ్స్ నెయ్యిలో ఫ్రై చేయండి. దీనిలోకి 1 అవర్ సోక్ చేసి పెట్టిన బాస్మతి రైస్ వేసి నెయ్యిలో 2 మినిట్స్ ఫ్రై చేయండి. బాస్మతి రైస్ని ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ వేసి ఒకసారి అన్నిటినీ బాగా కలపండి. చాలామంది అన్నం వండిన తర్వాత నెయ్యిలో చాలా జీలకర్ర వేసి తాలింపు వేసి అన్నం కలిపి అదే jeera rice అంటారు. తర్వాత నేను ఎంత చేసినా రెస్టారెంట్ స్టైల్ రాలేదని బాధపడుతూ ఉంటారు. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ రైస్లోకి 1.5 కప్ హాట్ వాటర్ వేసి ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి ఉడకనివ్వండి. 15 మినిట్స్ తర్వాత jeera rice రెడీ అయిందండి. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఫైనల్గా 1 కప్ తురిమిన కొత్తిమీర వేసి చాలా జాగ్రత్తగా అన్నిటినీ మిక్స్ చేయండి. మరీ ఎక్కువగా కలిపితే రైస్ విరిగిపోతుందని గుర్తుంచుకోండి. ఇలా కొత్తిమీర వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్కి. కొత్తిమీర కలిపిన తర్వాత మూత పెట్టి 10 మినిట్స్ వరకు సైడ్న పెట్టి అప్పుడు సర్వ్ చేయండి. మరి మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal 1000 subscribers. Thanks for watching our videos.